ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది. అప్పులను అధిగమిస్తూ 6 గ్యారంటీలను అమలు పరిచేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శక్తినియ్యాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నట్లు రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట శ్రీ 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 మాధవానంద సరస్వతి ఆశ్రమానికి శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. స్వామి చతుర్మాస దీక్ష సందర్భంగా ఆశ్రమంలో పౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా స్పీకర్ ప్రసాద్ ప్రత్యేక పూజల్లో పాల్గొనడానికి స్పీకర్ విచ్చేయగా అర్చకులు వేద మంత్రాలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం స్పీకర్ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడుతూ మహాశివరాత్రి మరుసటి రోజు ప్రభుత్వ పరంగా సెలవు ప్రకటించేలా చూడాలని తెలిపారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ విలేకరులతో మాట్లాడుతూ 10 సంవత్సరాలు పాలించిన పార్టీ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కష్టపడుతూ 6 గ్యారంటీలను అమలుపరిచే దిశగా పనిచేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట additional collector Venkateswarlu, Narsapur RDO Jagadishwar Reddy, Kolcharam tahsildar Mohammed Gafar Miya, Girdavar Prabhakar, Rangampeta గ్రామ కాంగ్రెస్ నాయకులు బండి రమేష్, కొమ్ముల రవీందర్ గౌడ్, సాయా గౌడ్, స్వామివారి శిష్య బృందం ప్రభులింగం తదితరులు పాల్గొన్నారు.
రంగంపేట మాధవానంద స్వామి వారిని దర్శించుకోవాలి అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మాధవానంద స్వామి గారు ప్రజా బాగు కోసము నిర్వీర్యంగా ఆయన కృషి చేస్తున్నారు. పూజలు, యాగాలు దేవుని సన్నిధిలో కూడా చేయడం చాలా సంతోషం. నేను ఇది వారిని సందర్శించడం రెండవసారి. ఇంతకుముందు అక్కడ తోగుట్టు అలా ఉన్నప్పుడు సందర్శించిన, ఇది రెండవసారి సందర్శించిన. మరి వారు చాలా విషయాలు నాతో మాట్లాడిండు. ఒకటి మాత్రం వారి రిక్వెస్ట్ నా ముంగల పెట్టిండు. శివరాత్రి తర్వాత నెక్స్ట్ డే ప్రభుత్వ పరంగా సెలవు ఇప్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. తప్పకుండా అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ మొక్కినప్పుడు మేమందరం, నాతో పాటు మా టౌన్ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి గారు, మరి మల్లారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు వెంకటరెడ్డి గారు, మరి వాళ్ళందరం కలిసి రావడం జరిగింది. మేము మొక్కడం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఏలిన పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు. ప్రజలకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చిండ్రు. 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టో కూడా మంచి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. కానీ పాపం ఈ రాష్ట్రము అప్పుల మయంలో ఉన్న సంగతి ప్రతి మనిషికి తెలిసిన విషయమే. మరి ఈ అప్పులను అధిగమిస్తూ ఈ 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో ఉన్న అంశాలను కూడా ప్రజలకు అందియాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆరోగ్యము, ఆయువు అన్నీ బాగుండాలి, బాగుండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి కోరడం జరిగింది అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.